హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో స్నాక్తో వచ్చానండి. క్యాబేజ్, ఇది పావు కేజీ క్యాబేజ్ అనమాట. ఇలా చిన్న చిన్న పీసెస్ చేసేసుకొని మీ ఇంట్లో వాళ్ళని బట్టి క్వాంటిటీస్ తీసుకోండి. నేను పావు కేజీతో ట్రై చేస్తున్నాను. Hotel style క్యాబ్బేజీ fry అనమాట. ఇది మనం బయట హోటల్స్లో కొనుక్కుంటుంటాం కదా, అలానే వస్తుంది. సేమ్ యాజ్ టీజ్గా వస్తుంది. నేను చూపించిన విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. ఇంట్లోనే ఈజీగా అయిపోతుంది. ఇంకా వాష్ చేసుకున్న క్యాబేజీ పీసెస్లో ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. ఒక 1 స్పూన్ దాకా వేసాను నేను. ఇంకా కారం కూడా ఒక 1 స్పూన్ అంత వేసుకుంటున్నాను. మీ స్పైస్ మీ టేస్ట్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని దాంట్లోనే ఇప్పుడు జీలకర్ర పొడి 1 స్పూను, చిన్న స్పూన్తో 1 స్పూను, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని ఇవంతా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము ఒక్కసారి. ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను. సేమ్ అలానే రావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవాల్సిందే. మీరు వద్దు అనుకుంటే వదిలేయండి, ఇబ్బంది ఏం లేదు. కలర్ కోసం మాత్రమే ఫుడ్ కలర్ వేస్తున్నాను. మనకి హోటల్ స్టైల్లో కరెక్ట్గా రావాలి కదా టెక్స్చరు, అందుకోసం అన్నమాట. ఇదంతా ముందు మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని ఈవెన్గా ఇప్పుడు దీంట్లో ఇది కార్న్ఫ్లోర్ అనమాట. కార్న్ఫ్లోర్ వేసుకుందాము. కార్న్ఫ్లోర్ నేను స్పూన్ క్వాంటిటీస్ ఏం చెప్పట్లేదు, మన క్యాబేజీని బట్టి దాంట్లో పొడి పొడిగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోండి. నాకైతే 5 స్పూన్స్ దాకా పట్టింది పెద్ద స్పూన్ తోటే. ఇంకా మైదా పిండి ఒక 2 స్పూన్స్ అంతా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుందాము. ఇదిగోండి, నేను చూపించిన విధంగా పొడి పొడిగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. వాటరీగా ఉంటే మళ్ళీ ఆయిల్ ఎక్కువ పీల్ చేసే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి పిండి సరిపడా మిక్స్ చేసుకోండి. ఇంకా ఆయిల్ హీట్కి పెట్టేసుకొని ఇలా కలిపి పెట్టుకున్న క్యాబేజీ పీసెస్ని విడివిడిగా వేసేసుకుంటే మన Hotel style క్యాబ్బేజీ fry అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. హై ఫ్లేమ్, హై టు మీడియంలో మార్చుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈజీగానే ఫ్రై అయిపోతుంది క్యాబేజీ. ఇంకా ఇది కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటే మనకి కలర్ వేసాం కాబట్టి మంచి రెడ్ కలర్ వస్తుందన్నమాట. ఆ కలర్ వస్తే సరిపోతుంది. వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకొని ఇంకా సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. చూసుకోండి, నేను రెండు వైపులా వేసిన వెంటనే కదపద్దు, ఎప్పుడు చెప్పే విషయమే కదా. ఒక 5 మినిట్స్ ఆగి టర్న్ చేసుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. మన క్యాబేజీ లీఫీ వెజిటేబులే కాబట్టి ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయింది, కలర్ కూడా మారిపోయింది. ఇంకా వీటిని సర్వ్ సర్వ్ అవుట్ చేసేసుకొని వేడి వేడిగా ఎంజాయ్ చేయడమే. నేనైతే ఆకుకూర పప్పులోకి సైడ్ డిష్గా చేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చింది, ట్రై చేయండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, ఇంట్లోనే ఈజీగా ట్రై చేసి సంతోషంగా ఉండండి. Thank you for watching friends. Bye, take care. ఇంకా మరిన్ని వంటలు, వీడియోస్, వెరైటీస్ మీకోసం ట్రై చేస్తూ వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. ఓకేనా? Bye friends. నా వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. కామెంట్స్లో మీరు చేసిన తర్వాత ఈ రెసిపీ ఎలా వచ్చిందో అది కూడా కామెంట్స్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye, take care.